రైతు సోదరులారా, మీరు చూస్తున్న మిరపతోట రోజ్లిన్ కంపెనీ వారి సరికొత్త హైబ్రిడ్ మిరప విత్తనం Tesla triple one, Tesla triple one, Tesla triple one. ఇది వచ్చేసి దాచిపల్లి మండలం ముత్యాలంపాడు గ్రామంలో సచ్చు లక్ష్మీనారాయణ అయితే వేయటం జరిగింది. ఒక్కసారి మీరు ఆ మిరపతోటని గమనించండి ఎలా ఉందో. కింద ఒక్కసారి చూడండి, కింద ఊసపోకుండా కింద నుంచి కాపు కాసింది. ఈ మిరపతోట వచ్చేసి దగ్గర దగ్గరగా నూట అరవై రోజులు పైరు. ఒకసారి నూట అరవై రోజుల పైరు కనుక పరిశీలించినట్లయితే మీరు ఎక్కడ ఈ వీడియో స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీకు కనుక వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మిరపతోటను కనుక మనం ఒకసారి గమనిస్తే ఈ నూట అరవై రోజుల పైరు ఇప్పటికైతే సుమారుగా ఒక్క ముప్పై ఐదు క్వింటాల వరకు కాసింది అనేసి ఊర్లో జనాలు అంటే ప్రజలైతే చెప్పుకోవడం జరుగుతుంది. ఇంకా ఒక ఏడు నుంచి పది క్వింటాల వరకు వచ్చే అవకాశం ఉన్నది అంటున్నారు. ఇంత కాపు కాసిన తర్వాత కూడా మిరపతోట ఎక్కడ వన్నె కోల్పోకుండా చాలా బాగుంది అనేసి ఊర్లో అనుకుంటున్నారు. ఒకసారి మీరు ఆ మొక్కను పరిశీలించండి, కింద ఎలా కాసిందో చూడండి. కింద ఊసపోకుండా మీకు మొదలు కానొచ్చింది కదా ఇందాకలా, ఒకసారి చూడండి. కింద ఊసపోకుండా బాగా కాసింది. కాయ రంగు అయినా కాయ పొడవైనా చాలా చాలా బాగుంది. ఇప్పటికైతే ఈ మిరప తోటలో ఎక్కడా కూడా కాయకుళ్ళుడు కానీ తాలుగాయ కానీ ఎక్కడా కనిపించలేదు. వన్ పర్సెంట్ కూడా ఎక్కడా కనిపించలేదు. మరొక విషయం ఏమిటంటే దీని పక్కనే రీసెర్చ్ వెరైటీ ఉంది. అది దగ్గర దగ్గర ఎకరం ఒక పాతి క్వింటాల వరకు కాసింది. కాసిన తర్వాత ఆ చేనుకి బొబ్బరి రావడం అయితే జరిగింది. దీని పక్కన పూర్తిగా బొబ్బరి వచ్చిన చేను ఉన్నా కానీ దీనికి ఆ బొబ్బరి అనేది సోకలేదు. బొబ్బరి సోకలేదు అంటే అసలు పూర్తిగా సోకలేదు అని కాదు, ఏడన్నా ఒక చెట్టు అయితే కనిపిస్తుంది, కనిపించకుండా అయితే లేదు.
ఆ కొసలు అవి ఇంక అయిపోద్ది.
కానీ ఏడన్న ఒక చెట్టు కనిపించినా అది అంతటితో ఆగిపోయింది, ఎక్కడ ఉధృ ఉధృతంగా లేదు. నూట అరవై రోజుల పైరు ఇప్పటికీ ముప్పై ఐదు క్వింటాలు కాసిన తర్వాత కూడా ఇంకా ఏడు నుంచి పది క్వింటాలు కాయటానికి వన్నెతో ఉంది అంటే ఒక్కసారి మీరు ఈ మిరపతోటని జాగ్రత్తగా గమనించి చూడండి. ఈ మిరపతోట వచ్చేసి దాచేపల్లి మండలం ముత్యాలంపాడు గ్రామంలో సచ్చు లక్ష్మీనారాయణ అయితే సాగు చేయడం జరిగింది. ఒకసారి చూడండి, నూట అరవై రోజుల పైరుకు కూడా ఎక్కడా కానీ ఎలాంటి తెగుళ్ళు ఆశించకుండా ఎంత బాగుందో చూడండి. ఈ మిరపతోట చూస్తున్నంతసేపు అసలు చేలో నుంచి బయటికి రావాలనిపించలేదు, చేలోనే అలాగే ఉండిపోవాలనిపించింది. మిరపతోట అంత బాగుంది, అంత బాగా కాసింది. చూడండి ఒకసారి కిందనే ఎలా ఉందో చూడండి, కింద పండుగాయ చూడండి, కాయ పొడవు చూడండి ఎలా ఉందో. కింద ఊస పోకుండా కింద నుంచి కాయటం ఈ విత్తనం ఒక లక్షణం అనుకుంటా. చూడండి కింద ఏమన్నా ఊసపోయిందా చెట్టుకి? కాయలు చిక్కగా గుత్తులు గుత్తులు దగ్గర దగ్గరగా బాగా కాసింది మిరపతోట. రైతులకి నాణ్యమైన నమ్మకమైన మంచి దిగుబడి ఇచ్చే మిరప విత్తనం ఏదైనా ఉన్నది అంటే అది రోజ్లిన్ కంపెనీ వారి సరికొత్త హైబ్రిడ్ మిరప విత్తనం Tesla triple one, Tesla triple one, Tesla triple one. ఇప్పటికీ కూడా ఎక్కడా వండ తగ్గలే మిరపతోట. కాపు చూడండి ఎలా ఉందో. దాచేపల్లి మండలంలో బాగా ఈ పేరు వినబడుతుంది. ముత్యాలంపాడులో లక్ష్మీనారాయణ మిరపతోట వేసాడంట, చాలా బాగుంది, ముప్పై ఐదు క్వింటాలకు కాసింది, ఇంకా ఏడు నుంచి పది క్వింటాల వరకు వచ్చే అవకాశం ఉందనేసి చుట్టుపక్కల గ్రామాలలో అయితే రైతులు అనుకోవడం జరుగుతుంది.
ఇది ఇదే ఇరవై రోజులు వెనక దానికంటే దానికంటే ఇరవై రోజులు వెనక.
చూస్తున్నారు కదా మీరు కూడా మిరపతోట ఎలా ఉందో.
సెట్ అయిపోయింది.
పచ్చికాయ బాగా నలుపు రంగులో ఉండి కోత కూలీలకు ఇబ్బంది లేకుండా బాగా పొడవుగా ఉండి రైతులకు అధిక దిగుబడులు రావటానికి కాయలో మరిన్ని గింజలు ఉండటం వల్ల మంచి బరువు వచ్చి అధిక దిగుబడి రావడానికి అవకాశం ఉంది. ఒక్కసారి చూడండి ఎలా ఉందో మిరపతోట. ఇంకొక విషయం ఏంటంటే ఇతను వచ్చేసి ముప్పై అచ్చు పెట్టాడు. ఈ లక్ష్మీనారాయణ అనే రైతు అచ్చు వచ్చేసి ముప్పై అంగుళాలు పెట్టాడు. అదే ఈ మిరపతోటను ముప్పై అంగుళాలు పెట్టకుండా ముప్పై ఆరు అంగుళాలు కనుక పెడితే యాభై క్వింటాలు దిగుబడి వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదనేసి ఊర్లో రైతు సోదరులు అయితే మాట్లాడుకోవటం జరుగుతుంది. ఇది మనం ఒక్కరు చెప్పే మాట కాదు, గ్రామాల్లో ఆ చుట్టుపక్కల ఉన్న రైతు సోదరులు ఆ చేను చూసినప్పుడు వారి మనసులోని మాటలను ఈ విధంగా అయితే చెప్పడం జరిగింది.
బాబాయ్ దా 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 బాబాయ్.
ఎక్కడా కూడా తాలుగాయ కానీ కొమ్మకుళ్ళుడు కానీ కాయకుళ్ళుడు కానీ ఎక్కడా లేదు.
చెట్టు ఎత్తు పెరగటం మటుకు
నూట అరవై రోజుల పైరైనా సరే ముప్పై ఐదు క్వింటాలు కాసింది.
ఇంతవరకు బాబాయ్ నాకు ఒక్క తాళగాయ కూడా తగల దీంట్లో.
ఇంకా రావటానికి అవకాశం ఉంది. ఈ రోజున ఇప్పటికిప్పుడు ఈ చేను మందు కొట్టకుండా వదిలేసినా ముప్పై ఐదు క్వింటాలు దిగుబడి తీసుకోవచ్చు అనేసి జనాలు అయితే అనుకోవడం జరుగుతుంది. చూసాం కదా తలకాపు చూడండి ఎలా ఉందో, ఒక్కసారి గమనించండి.
బాబాయ్.
చూడండి, అంత తలకాపు కాసిన తర్వాత కూడా మిరపతోట ఎక్కడా వన్నె కోల్పోకుండా చాలా బాగుంది. అయితే ముప్పై అచ్చు పెట్టాడు కాబట్టి అలా ఉంది. అదే ముప్పై ఆరు అచ్చు కనుక పెట్టి సాగు కనుక చేస్తే యాభై క్వింటాలు దిగుబడి వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదనేసి రైతు సోదరులు అయితే అనుకోవడం జరుగుతుంది. ఏదైనా రైతు సోదరులకి నాణ్యమైన నమ్మకమైన మంచి దిగుబడులు రావాలి అంటే రోజ్లిన్ వారి సరికొత్త హైబ్రిడ్ మిరప విత్తనం Tesla triple one Tesla triple one Tesla triple one నాటుకోవడం చాలా చాలా మంచిది. మిరపతోట కనుక చూస్తుంటే అసలు చేలో నుంచే రాబుద్ది కావట్లేదు. మిరపతోట అంత బాగుంది.